అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృషభ రాశి వారికి జూలై 22 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృషభ రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏం జరుగుతుందో తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. అంతేకాకుండా మీరు పాటించాల్సిన నియమాలు కూడా తెలుసుకొని పాటించడం వల్ల మీ జీవితంలో కొన్ని చిన్న చిన్న మార్పులు అయితే తప్పకుండా మీరైతే చూస్తారండి. ఇక ఈ రాశి వారికి చాలా మంచి లక్షణాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అందరితో చాలా చక్కగా ప్రేమగా మాట్లాడతారు. ఎవరితోనైనా నిర్మోహమాటంగా మాట్లాడడము వీరికి కూడా ఇష్టం అన్నమాట. ఉన్నది ఉన్నట్లుగా చక్కగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది ఏంటంటే వీరి నుండి దూరం అయిపోతూ కూడా ఉన్నారు. అయితే ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలను బాధలు అన్నీ అనుభవించారండి. కానీ రేపటి రోజున మీకు అన్ని రకాలుగా కూడా అనుకూలంగా అయితే మారబోతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలము. రేపటి రోజున మీకు ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలను బాధలు పడ్డారు. కానీ వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కుటుంబ బరువు బాధలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. దానికోసము నిరంతరం కూడా కష్టపడుతూ ఉంటారు. కుటుంబం కోసము ప్రాణమైన ఇస్తారనమాట. అంతగా ఉంటారు. ఇలాగే ఈ రాశి వారికి ఎప్పుడు కూడా అంటే అని అనుకున్న వాళ్ళే కూడా వీరిని దెబ్బతీస్తూ ఉంటారు. ఏ పని చేసినా కూడా వీరికి రేపటి రోజున మంచి లాభాలు అయితే బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయండి. ఎలాంటి ఆటంకాలు కూడా రేపటి రోజున వీరికి కనిపించడం లేదు. జీవితంలో చాలా అద్భుతంగా మంచి స్థాయికి రావాలని చెప్పి మీరు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. మీ కళ్ళని కూడా మీరు ఎప్పుడైతే అంటే ఒక విజయ దిశగా మీరు కావాలని చెప్పి ఆశపడ్డారో దానికి మీరు తప్పకుండా విజయానికి దగ్గరలో ఉన్నారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో కూడా మీరు కొన్ని రోజుల నుండి గతంతో కంటే కూడా పోల్చుకుంటే ఇప్పుడు కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోవడం అయితే చూస్తారు. అది కూడా ఒక దైవానుగ్రహం ద్వారా ఈ రాశి వారికి జాలిగుణం అనేది చాలా అధికంగా ఉంటుందన్నమాట. అలాగే ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తూ ఉంటారు. నమ్మిన వారి కోసము ఏదైనా చేస్తారు. అలాగే వీరికి ఏ కష్టం వచ్చినా కూడా ఎదుటి వ్యక్తులకు తోడుగా ఉండటము వీరికి బాగా అలవాటైతే ఈ రాశి వారు చాలా నమ్మకస్తులు కూడా అండి. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. ఇక వీరు కొందరిని నమ్మటం వల్ల కూడా మోసపోతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది రాసి పెట్టుకుని ఉందండి. భగవంతుడు ఏమిటంటే మంచి వారికి కష్టాలు ఎక్కువ పెడుతూ ఉంటారు అంటారు కదా. మరి మనకే ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయంటే మనం చేసుకున్నటువంటి కర్మఫలాల ఆధారంగానే, లేదంటే మనం చేసినటువంటి తెలిసి తెలియనటువంటి పనులు కావచ్చు, ఇలాంటివి ఎన్నో ఏర్పడతాయండి. అన్నిటి కూడా భగవంతుడు కారణం కాదు. కాబట్టి మనకు తెలిసింది భగవంతుడు మనకు జ్ఞానాన్ని ఇచ్చింది. ఎందుకంటే మనం పనులు చేసుకుంటూ వెళ్ళటము మనకు జ్ఞానాన్ని ఇస్తాడండి. పశువులకు జ్ఞానం లేదు కదా. కాబట్టి మనకు ఒక ఆలోచన అనేది ఉంటుంది. కాబట్టి ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ ఉండకూడదు. మనకు జ్ఞానాన్ని భగవంతుడు ప్రసాదించాడు కాబట్టి మనకు ఏది మంచి ఏది చెడు అనేది కూడా తెలుసుకున్నటువంటి జ్ఞానం అనేది ఉంది. కాబట్టి మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పని కరెక్టా కాదనేది నిర్ణయం తీసుకొని జాగ్రత్తగా చేయాలన్నమాట. అలాగే చేసిన తర్వాత అయ్యో మేము ఇలా చేయకుండా ఉంటే బాగుండేదని చెప్పి తర్వాత అనుకునే కంటే ముందుగానే 1కి 2 సార్లు ఆలోచించుకొని ఏదైనా ఒక పని కరెక్టా కాదా అని పని చేయటం వల్ల మనకి ఏదైనా నష్టమా, సమాజానికి ఏదైనా నష్టమా అనేది 1కి 2 సార్లు ఆలోచించుకొని అప్పుడు మనం ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానికి కూడా మనం చేసినటువంటి పని వల్ల మనకు లాభ నష్టాలు అనేవి డిసైడ్ అవుతూ ఉంటాయి. అయితే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలానికి రేపటి రోజున మీరు చూడబోతున్నారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా మీరు మంచిగా ఏదైనా ఒక స్టార్ట్ చేసినటువంటి కొత్త పనులు కావచ్చు, బిజినెస్లు కావచ్చు, ఇవన్నీ మీకు మంచి లాభాన్ని తెచ్చిపెడతాయండి. కొత్త ఇల్లు కట్టుకోవాలని చెప్పి, కొత్త స్థలం కొనుగోలు చేయాలని చెప్పి చూసేవారికి రేపటి రోజున బ్రహ్మాండమైన రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే చాలా రోజుల నుండి మీ కల కూడా సాకారం అవబోతుంది. మంచి శుభవార్తలు మీరు వింటారు. అలాగే ఈ రాశి వారికి పైకి చూసేందుకు మాత్రం చాలా ధైర్యంగా ఉంటారు, కానీ లోపల మాత్రం సున్నితమైన హృదయాలు అనమాట. ఎంత పెద్దవారికైనా కానీ అసలు బయట అంటే బయటపడడం ఏంటంటే వీరు తప్పు చేయకపోతే ఎవరిని చూసి భయపడరండి. వీరు జీవితంలో ఎన్నో కోల్పోయారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అలాగే అవమానాలు కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఎదుర్కొని చాలా మంచి దగ్గర మోసపోయి చాలా బాధ కూడా అనుభవించారు. అయితే ఆపదలో ఉన్నప్పుడు మీకు ఎవరు కూడా సహాయం చేయడం లేదండి. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. భగవంతుని మాత్రమే మీరు మాత్రమే నమ్ముకొని ఆయన అనుగ్రహానికి మాత్రమే పాత్రలు కండి. మనుషులను ఈ రోజుల్లో ఎవరిని కూడా నమ్మటానికి మీరు అసలు ఒక రూపాయి దాచుకొని సంపాదించుకోవడం, ఒక రూపాయి మనం వృద్ధిలోకి వస్తున్నామని అనుకున్నప్పుడు మన ద్వారా మన విషయాలను తెలుసుకొని మనల్ని ముచ్చేటువంటి జనాలను నమ్మటం కంటే కూడా భగవంతుడు అనుగ్రహానికి భగవంతుడు కాకుండా ఆధ్యాత్మిక పరంగా కొంతైనా మన మనసును డైవర్ట్ చేసుకోవడం వల్ల మనం చాలా ఇంప్రూవ్ అవుతాం. మన ఇబ్బందులు కూడా ఒక్కోటిగా తొలగిపోతాయి అన్నమాట. ఇంకా ఈ రాశి వారు చూసుకున్నట్లయితే ముఖ్యంగా అండి రేపటి రోజున కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు రేపటి రోజున తొందరపాటు నిర్ణయాలు మీరు ఎక్కువగా ఆసక్తి చూపకండి. దానివల్ల కొన్ని నష్టాలు మీకు మీరుగా తెచ్చుకున్న వారు అవుతారు. మంచి జీవితం ఉన్నాగా మీకు కూడా మీకు మీరుగా కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల మీ జీవితం అనేది ఒక్కొక్కసారిగా చెప్పలేటువంటి పరిస్థితులకు జారిపోతుంది. చేసేటువంటి పనిలో మీకు భగవంతుని యొక్క అనుగ్రహం అనేది బాగా రేపటి రోజున కనిపిస్తుందండి. మరి ఇంతకీ ఒక దేవతని చెప్పాం కదండి, ఆ దేవత సాక్షాత్తు శ్రీ కనకదుర్గమ్మ తల్లి అండి. మీ ఇంటి పెద్దలను అడిగి తెలుసుకోండి. మీకు మీ అలవాటు, మీ దేవత, మీరు కొలిచేటి దేవత మిమ్మల్ని నమ్ముకొని ఉందండి. ఆ దేవత మిమ్మల్ని అన్ని వేళలా కూడా కాపాడుతూ ఉంది. మీకు అన్ని రకాలుగా కూడా ఎప్పుడెప్పుడు వీళ్ళని మేము మమ్మల్ని తిరుగుతూ ఉన్నా కూడా గుర్తించలేకపోతున్నా అని బాధపడుతూ ఉంది. ఆమె మిమ్మల్ని మర్చిపోదండి. ఇప్పుడు మనం సపోజ్ మనం ఎవరైనా సంతానం అంటే మన బిడ్డల్ని ఒక మొక్కు మొక్కుకొని ఉంటాం. ఆ మొక్కు మనం తీర్చలేకపోవడం వల్ల ఆ దేవత మనం గుర్తు చేస్తూ ఉంది. కానీ మనము దాన్ని గుర్తించలేకపోతున్నాము. గుర్తించడం కోసం ఆమె అన్ని రకాలుగా కూడా పరితపిస్తూ ఉంది. కాబట్టి మనకు బిడ్డల మీద, మన సంతానం పట్ల మన పెద్దవాళ్ళు ఎంత ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఉంటుందో, అలాగే మన ఇంటి దైవం పట్ల కూడా మనకు ఆ భగవంతుడి యొక్క అంటే ఆ ఇంటి దేవత ఎవరైతే ఉన్నారో వారికి కూడా మనపై అంతే ప్రేమ వాత్సల్యము చూపిస్తుందన్నమాట. ఎందుకంటే చాలా రోజుల నుండి మనపై ఏర్పరచుకున్న ప్రేమ మనాలు, మన పూర్వీకుల నాటి నుండి చేస్తున్నటువంటి పూజలు ఇవన్నీ కూడా వారు స్వీకరించి ఉంటారు. కాబట్టి వారి అనుగ్రహం అనేది ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉంటుంది. కాకపోతే మనం మర్చిపోయినటువంటి అనేక రకాలుగా సూచనలు తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరికైనా తెలియకపోతే తెలుసుకోండి. తెలుసుకొని మన దేవత యొక్క ఆరాధన స్టార్ట్ చేసి చూడండి. మీకు తెలియకుండా ఆమె అనుగ్రహం అనేది మీపై తప్పకుండా ఉంటుందని చెప్పి మీరు తెలుసుకుంటారు. ఇంకా ఎక్కువగా అలాగ పూజ చేయాలి, ఎలాగైనా ఆమెను పూజించాలని చెప్పి చెప్పుకున్నాం కదండి. కేవలము తెలుసుకొని ఆమె నామస్మరణ చేసినా కూడా మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అలాగే మీలో ఉన్నటువంటి ఆటంకాలు, మనసులో ఉన్నటువంటి భయాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆమె అనుగ్రహం మీరు దక్కిందంటే అష్టైశ్వర్యాలు, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయండి. నరదృష్టి కూడా మీకు లేకుండా పోతుంది. అలాగే మీరు ఎన్నో ప్రమాదాల నుండి బయటపడేటువంటి అవకాశము మీ దేవత అనేది మీకు కనిపిస్తుంది. అన్ని అడ్డంకులు మీ నుండి దూరం చేస్తుంది, మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఆ దేవతను విస్మరించకూడదండి. అయితే మీ దేవతను ప్రార్థించడం ఈ రోజు నుండే మొదలు పెట్టండి. తెలుసుకొని ఒక్కసారిగా పనులన్నీ కూడా మీకు ఆగిపోయిన పనులన్నీ కూడా సజావుగా ఒక్కోటిగా సాగటం అయితే మీరు చూస్తారు. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యంగా మనశ్శాంతి లేకపోతే ఎన్ని సంపాదించినా కూడా అది వేస్ట్ అండి. కాబట్టి ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. సకాలంలో అన్ని పనులు పూర్తి చేసేందుకు ఎన్నో రకాలుగా మీరు కష్టపడుతున్నప్పటికీ మీ నీతి నిజాయితీ మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా శ్రీరామ రక్షగా కాపాడుతున్నప్పుడు కూడా మీరు దేవత ఆరాధన విస్మరించడం వల్ల కొన్ని కొన్ని విషయాలు మీరు వెనుకబాటుతనంగా ఉన్నారు. కాబట్టి ఎక్కడైనా అన్యాయం జరుగుతున్నా కూడా మీకు పెద్దగా నచ్చదండి. అక్కడ నిలదీసి అడుగుతారు. అందరూ కూడా బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి మీ మనసులో ఎటువంటి అంటే ఆలోచనలు ఉండపైగా చక్కగా నవ్వుతూ ప్రశాంతంగా కనిపిస్తారు. లోపల ఎంత బాధలున్నా కానీ పైకి మాత్రము చూసేందుకు సున్నితమైనటువంటి మనసుతో ప్రశాంతంగా కనిపిస్తారనమాట. కాబట్టి అప్పటికప్పుడే కోపం వస్తే సీరియస్ అయిపోతారు, కానీ లోపల మాత్రం ఏమీ దాచుకోరు. ఒక్కసారి గాయపడితే మరలా అతుక్కోదండి అంటారు కదా, అలా మీకు ఏదైనా కానీ మనసుకు గాయపడితే తిరిగి మరలా అతుక్కోవడము ఎన్ని కష్టాలు బాధ వచ్చినా అని చెప్పి అనుకుంటా ఉంటారు. కానీ ఇప్పటి నుండి మీకు ఎన్ని రోజులు వస్తాయని చెప్పి మంచి రోజు వస్తాయని చెప్పుకోండి. ముఖ్యంగా రేపటి రోజు చాలా అనుకూలమైన రోజు. ప్రయాణాలు కూడా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే అదృష్టం అనేది మీకు మిమ్మల్ని వరిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు దగ్గరగా అనుకూలంగా మంచిగా ఏదైనా కానీ పొందాలని చెప్పి అనుకున్నటువంటి ప్రతిసారి కూడా వెనక్కి వెళ్ళిపోతున్నటువంటి లాభం అంటే ఒక రూపాయి మనం దాంట్లో ఒక రూపాయిని దాచుకోవచ్చు అని ఆఖరికి చివరాఖరి దాకా వచ్చేటువంటి సమయం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటున్నటువంటి ఉంటాయి కదండి. కొంతమందికి అటువంటివి కూడా అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోయి పూర్తిగా మీకైతే లాభం వచ్చేందుకు ఆస్కారం కనిపిస్తుంది. అలాగే మీకు ఆగిపోయేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా సకాలంలో పూర్తి రేపటి రోజు మీరు పూర్తి చేస్తారు. ఇక ఈ రాశి వారికి తమ కుటుంబం కోసం ప్రాణమైన కానీ ఇస్తారండి. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకుంటారు. ముఖ్యంగా ఏ కష్టం వచ్చినా కూడా మీరు ముందుంటారు. అలాగే వారి కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. ఇక ఈ రాశి వారు రేపటి రోజున తప్పకుండా చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటంటే కనుక మీరు తులసి దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల మీరు అదృష్టం లభించబోతుంది. తులసిదేవి సాక్షాత్ లక్ష్మీదేవి యొక్క స్వరూపం అండి. అలాగే పరమేశ్వరుడు యొక్క ఆరాధన చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి. ఎంతో విశేషమైనటువంటి రోజు కాబట్టి మీరు చక్కగా రేపు మంగళవారం మీకు బాగా కలిసి వస్తుందండి. మీరు మహావిష్ణువు యొక్క ప్రీతికరమైన రోజు కాబట్టి లక్ష్మీనారాయణ యొక్క పూజ, అలాగే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడు యొక్క పూజ ఆరాధన చేసుకోండి. వీలుంటే చక్కగా బిల్లపత్రాలతో కానీ లేదంటే జలంతో కానీ స్వామివారికి అభిషేకం చేసుకోండి. ఈ విధంగా రేపు మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే తెలియని వారు ఈ రాశి వారి పెద్దవాళ్ళను కానీ లేదంటే మీ ఊర్లో వారిని అడిగి తెలుసుకొని మీ దేవతను మాత్రం తెలుసుకొని చక్కగా కులదేవత ఆరాధన చేసుకోండి. ఏమనుకున్నటువంటి మీకున్న దోషాలన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. అలాగే ప్రయాణాలు చాలా అనుకూలంగా అయితే ఉంటాయి. కాకపోతే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక సంఘటన గురించి అయితే మీరు పూర్తిగా రేపటి రోజున కొన్ని నిజాలు తెలుసుకోబోతున్నారు. సోదర సోదరీమణులతో ఇలా ఎవరితో అయినా కానీ ఒక చిన్న వాగ్వాదం అనేది గొడవగా ఒక పెద్ద గొడవగా మారిపోతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం అధికంగా మీరైతే ఒత్తిడికి లోనవుతారు. కాబట్టి మీరు జాగ్రత్త చేస్తున్నారు కాబట్టి కాస్త ముందు ఆచితూచి మాట్లాడడం మాత్రం నేర్చుకోండి. మరి తెలిసినా కండి వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.